రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా కరీంనగర్ డైరీ చైర్మన్ చల్మెడ రాజేశ్వరరావు మర్రిపల్లి గ్రామానికి 10 భారీ గేట్లను అందజేశారు. వేములవాడ టు కోరుట్ల ప్రధాన రహదారిపై మర్రిపల్లి పరిధిలో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్న ప్రాంతాలను గుర్తించి ప్రజల భద్రత దృష్ట్యా ఈ గేట్లను ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. ఈ చర్యతో వాహనదారులకు ముందస్తు హెచ్చరిక లభించి ప్రమాదాలు తగ్గే అవకాశం ఉందన్నారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ ఇల్లెందుల లాస్య ప్రణీత్ మాట్లాడుతూ గ్రామ ప్రజలు చాలా కాలంగా కోరుతున్న కీలక సమస్యకు స్పందించి స్వయం కృషితో భారీ గేట్లను అందజేయడం అభినందనీయమని తెలిపారు. ఈ గేట్ల వల్ల రైతులు, పాదచారులు, వాహనదారుల ప్రాణ భద్రత మరింత మెరుగుపడుతుందని పేర్కొన్నారు. ప్రజా సంక్షేమం పట్ల చల్మెడ రాజేశ్వరరావు చూపుతున్న చొరవ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. అనంతరం గ్రామ సర్పంచ్ లాస్య ప్రణీత్, మాజీ సర్పంచ్ కట్కం మల్లేశం చల్మెడ రాజేశ్వరరావును శాలువాతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ బాలకృష్ణ, వార్డు సభ్యులు, కుల సంఘాల నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఓకేనా?
మా మరిపల్లి గ్రామంలో ముఖ్య డైరీ చైర్మన్ గారికి ధన్యవాదాలు. అడగంగానే మాకు టోల్ భారీ టోల్ ఇచ్చినందుకు thank you sir.
Marripalli గ్రామంలో భారీ గేట్స్ ఓపెనింగ్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన చైర్మన్, డైరీ చైర్మన్ గారికి మా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. మర్రిపల్లి గ్రామంలో బ్రిడ్జి చాలా ఎత్తుకోవడం వల్ల చాలా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి అనే దృష్ట్యా మేము చైర్మన్ గారికి ఈ విషయం తెలియజేయడం వెంటనే సార్ స్పందించి మాకు భారీ గేట్ మా విలేజ్కి డొనేట్ చేసినటువంటి సార్ గారికి మా తరపున, మా గ్రామ ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. దీనికి సహకరించిన పోలీస్ శాఖకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
మర్రిపల్లి గ్రామంలో బ్రాడ్గేట్స్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి మన చల్మెడ రాజేశ్వరరావు గారు జిల్లా చైర్మన్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న సర్పంచ్ గారికి, వార్డు మెంబర్స్కు, తర్వాత గ్రామ ప్రజలకు, గ్రామ యువకులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ డైరీ చైర్మన్ అంటే కాదు, ఒక విషయం ఏంటంటే వారు నేను సర్పంచ్గా ఉన్నాము ఇంతకు మునుపు. వారు మన గ్రామ సమస్య సర్పంచ్ గారు తెలియజేయంగానే వారు స్పందించి మనకు 10 గాడిగేట్లు ఇచ్చినందుకు వారి సహకారం మున్ముందు కూడా ఉండాలని చెప్పి, ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, ఎన్నో కార్యక్రమాల్లో వాళ్ళు పాలు పంచుకోవాలని చెప్పి నేను ఆశిస్తూ.
ఈరోజు బ్యారిగేడ్స్ ఓపెనింగ్ కొరకు నన్ను పిలిచినందుకు గ్రామ సర్పంచ్ గారికి, వార్డ్ మెంబర్స్కు, ముఖ్యంగా గ్రామ ప్రజలకు, మా మిత్రులు మల్లేశం గారికి, అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మనిషికి డబ్బు కంటే ఎక్కువ ప్రాణము విలువ చాలా ఉంటుంది. సో చాలా వరకు మనం చూస్తుంటున్నాం, రోడ్డు ప్రమాదాల పట్ల ఎంతోమంది అంగవైకల్యం పొందుతుండ్రు, కొంతమంది చనిపోవడం కూడా జరుగుతుంది. మరి అటువంటిది నివారించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ రోడ్డులో మంచి రోడ్లు అయినా కనుక స్పీడ్లో వెళ్తుంటాయి వెహికల్స్ అన్నీ. ఎప్పుడన్నా మనం చూడకుండా రోడ్డు దాటినప్పుడు అనుకోని పరిస్థితుల పట్ల యాక్సిడెంట్స్ జరగడానికి వీలుంది. సో దాన్ని స్పీడ్ని కంట్రోల్ చేసేటందుకు మరి బ్యారిగేడ్స్ వారు అడిగినప్పుడే నాకు అనిపించింది, మనకు చాలా వరకు కూడా అందరం కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ముఖ్యంగా నేను కూడా మరి మిత్రులు మల్లేశం గారు 1981లో మేము సర్పంచ్లం. అప్పుడు సమితి ఉండే, VEMULAWADA సమితిలో కూడా. దాని తర్వాత 88లో మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు వారు కూడా సర్పంచ్ అయ్యారు, నేను కూడా మళ్ళీ రెండోసారి ఏకగ్రీవంగా సర్పంచ్ అయినాను నేను మా ఊరికి. 94 వరకు, 94, 95 వరకు మేము సర్పంచ్ చేసిన దాదాపు 14 సంవత్సరాలు. 14 సంవత్సరాలు మా గ్రామానికి నేను సర్పంచ్ చేసినాను. నాకంటే తను సీనియర్గా, తను 4 సార్లు అయినా నేను 2 సార్లు అయినా. సో ఎప్పుడైతే నేను సర్పంచ్గా ఉన్నానో అప్పుడు గ్రామంలో ఉన్నటువంటి యొక్క రైతుల యొక్క బాధలు కళ్ళ నిండా చూసినటువంటి వ్యక్తిగా, ఎందుకంటే మా ఇంటి పక్క పొంటి ఒక రైతు ఉండే, తన తండ్రి హాస్పిటల్ ఏదైతే అప్పుడు 2 లక్షల రూపాయలు ఖర్చు అయినాయి. ఆయనకున్నది 20 గుంటల భూమి. మరి ఈ 2 లక్షలను తీర్పాలంటే పాపం 2-3 ఏళ్ళు కష్టపడ్డాడు. నేను సర్పంచ్ గారికి వచ్చి బాబు ఇట్లుంది అది ఇది అని చెప్పి నా దగ్గర ఏడవడం జరిగింది. ఆయన అప్పుడు నాకు అనిపించింది, రైతులందరూ ఓన్లీ వ్యవసాయాన్ని నమ్ముకుంటున్నాం మనం. వ్యవసాయం మన చేతుల్లో లేదు, భగవంతుని చేతుల్లో ఉన్నది. పంటలు మంచిగా పండాలంటే కాలం మంచిగా కావాలి. కాలం మంచిగా కావాలంటే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు మనకు. వర్షాలు ఎక్కువ పడవచ్చు, తక్కువ పడవచ్చు, అసలే పడకపోవచ్చు. సరే, తీరా అన్నీ అయిన తర్వాత కోత దశల మళ్ళీ దోమపోటు కూడా వచ్చింది కాస్కారం. అంటే రైతు పరిస్థితి ఏ విధంగా ఉందంటే పూర్తిగా పంట చేతికి వచ్చి డబ్బులు ఇంటికి వచ్చేదానికి కూడా నమ్మకలేదు. మనం ఉత్పత్తి చేసినటువంటి ఉత్పత్తులకు ధర నిర్ణయించే అధికారం మనకు లేదు. ఎవరైతే మన ఉత్పత్తులు కొంటున్నారో వాళ్ళు ధర నిర్ణయిస్తున్నారు. సో అయినప్పుడు రైతుకు నష్టం జరుగుతున్న ఆస్కారం ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి రైతుకు ఎప్పుడైనా కూడా ఒక ఆల్టర్నేట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ప్రత్యామ్నాయంగా అంటే పంటలకు ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటిది ఏమున్నదని కూడా నేను సర్పంచ్ ఉన్నప్పుడే స్టడీ చేయడం జరిగింది. కోళ్ళ గురించి నేను పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించిన, గొర్రెల గురించి, చేపల గురించి, కూరగాయల గురించి, పాడి పరిశ్రమ గురించి ఇవన్నీ కూడా నేను మొన్న కూడా నాకు కేరళ లోపట్ల వాళ్ళు సన్మానం చేశారు. కేరళ లోపట్ల నాకు అవార్డు ఇచ్చారు, అంటే బెస్ట్ డైరీ ప్రొఫెషనల్ అవార్డు అని సౌత్ ఇండియా మొత్తంలో. అంటే 6 స్టేట్లల్లో అన్ని స్టేట్లు కలిపి ఒక్కొక్క స్టేట్కి ఒకరిని వాళ్ళు ఎన్నుకున్నారు. మనకు తెలంగాణ నుంచి మరి నాకు ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను చెప్పినాను, నేను సర్పంచ్ ఉన్నప్పుడే నేను చూసినటువంటి రైతులు పడే కష్టాలు నేను చూసినటువంటి వ్యక్తిగా అప్పుడు నేను అనుకున్నా అంటే ఆల్టర్నేట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ రైతులకు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు రైతు ఆత్మహత్యలకు వెళ్ళేందుకు ఆస్కారం ఉండదు. లేకుంటే పంట మీద నమ్ముకున్నప్పుడు పంట చేతికి రాకుంటే ఖర్చులు ఎక్కువైతే ఖర్చులు ఎల్లదీసలేక, పిల్లలను సాగలేక, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయలేక, ఇవన్నీ కూడా ఇబ్బందులు పడి పైసలు లేనప్పుడు విధి లేని పరిస్థితుల పట్ల ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతులు ఉన్నారు. సో దాన్ని ఆత్మహత్యలు నివారించాలంటే రైతుకు వ్యవసాయానికి అనుబంధంగా ఏది ఉంటే బాగుంటుందని చెప్పి అప్పుడు నేను స్టడీ చేసి ఈ పాడి పరిశ్రమకి రావడం జరిగింది.